Friends, welcome to my channel. నేను మీ ధనలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు లాగైతే prani వాళ్ళ స్కూల్లో సంక్రాంతి సంబరాలు చేస్తున్నారనమాట. సో ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి వాళ్ళ స్కూల్లో చేస్తున్నారు. అలాగే భోగి పళ్ళు పోస్తారనమాట చిన్నపిల్లలకి. సో నేనైతే praniని రెడీ చేసి వాళ్ళ స్కూల్కి అయితే తీసుకెళ్ళాను. సో ఈరోజు వ్లాగ్లో అయితే అక్కడ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి వీడియోలో ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
సో అందరికీ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఇది భోగి రోజు లాగన్నమాట. నేను చాలా లేట్ అయిపోయింది తీసాను, కానీ నేను ఎడిట్ చేయలేదన్నమాట. సో ఆ రోజు పొద్దు పొద్దున్నే వీడియో తీసామన్నమాట. సో ఇంకా భోగి రోజు అయితే భోగి మంటలు వేశారు, కానీ మేము వెళ్ళలేదన్నమాట. సో కిందకి. సో అలా నాకు చిన్నగా కనిపిస్తే నేను ఆ భోగి మంటని చిన్నగా వీడియో తీసాను అన్నమాట, మీకు చూపిద్దామని. సో అందరూ వేడి నీళ్ళు కాచుకుంటారు కదా, సో మాకు వెళ్ళడానికి అవ్వలేదు, అందుకని చెప్పి మేము ఇంటి దగ్గరే మేము చిన్నగా పొయ్యి పెట్టి మేము వేడి నీళ్ళు అనేవి కాచుకున్నాం అనమాట. భోగి స్నానం చేస్తారు కదా అట్లా. సో ఇంక తర్వాత మేము prani వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. సో ఇంకా తినైతే జామ్స్ అన్నమాట, మా రిలేటివ్స్, ఇంకా prani వాళ్ళ క్లాస్మేట్ ఫ్రెండ్ అనమాట, మ్యాగీ వాళ్ళ ఫ్రెండ్. సో మేము చిన్నగా అక్కతో చిన్న క్లిప్ వీడియో అనేది నేను తీసాను అనమాట. సో ఇంకా భోగి సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయింది, సంక్రాంతి సంబరాలు. సో ఇంకా స్కూల్లో అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. ఇది మీరు చూస్తున్నట్టయితే బొమ్మల కొలువు పెట్టారన్నమాట. ఇక్కడ మొత్తం లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే సెలబ్రేట్ చేశారు. సో ఈ ఇయర్ కూడా కొంచెం ఎగ్జామ్స్ అవ్వడం వల్ల లేట్గా చేశారన్నమాట. ఇది మీరు చూస్తున్నట్టయితే చిన్న పొయ్యి. సో ఇంకా భోగిపళ్ళు పోస్తారు కదా చిన్నపిల్లలకి. సో ఈ రేగిపళ్ళు, చాక్లెట్స్, బిస్కెట్స్, ఇంకా చిల్లర డబ్బులు, తాంబూలాలు అన్నీ అరేంజ్మెంట్స్ చేశారన్నమాట. సో నేను అక్కడ బొమ్మలు అనేవి చాలా బాగున్నాయి కదా అని చెప్పి నేను చిన్న చిన్నగా క్లిప్స్ తీశాను ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు. సో ఇదంతా prani వాళ్ళ స్కూల్ అన్నమాట. లోపల ఇలా బొమ్మలు కొలువు చేసి నీట్గా ఇట్లా చాలా బాగా డెకరేట్ చేశారు. అసలు ఆ బొమ్మలు ఎంత బాగున్నాయి అంటే చాలా క్యూట్ క్యూట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంకా అలా మొత్తం డెకరేట్ చేశారు చాలా అందంగా, వచ్చే వాళ్ళని అలా ఆకర్షించేలా. సో ఇంకా నెక్స్ట్ అయితే prani వాళ్ళ క్లాస్మేట్స్కి అనేది భోగి పళ్ళు పోసారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మేము వెళ్ళేటప్పటికి పిల్లలకి పోస్తున్నారనమాట భోగి పళ్ళు. సో ఇది కొంతమందికి పోస్తుంటే నేను అలా వీడియో తీసాను అక్కడ. మీరు చూస్తున్నారు కదా, ఎల్కేజీ పిల్లలు ఇంకా యూకేజీ పిల్లలకి అనేది చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మా పిల్లలు అన్నమాట. సో భోగి పళ్ళు చూడండి ఎలా పోస్తున్నారు. అక్కడ టీచర్ చెప్పారు అలా తిప్పి వేయాలమ్మా అని చెప్పి. మాకు ఈ ఇయర్ ఇంట్లో భోగి సెలబ్రేషన్ చేసుకోవడానికి అవ్వలేదండి, పిల్లలకి హెల్త్ బాగోలేకపోవడం వలన. కానీ స్కూల్లో అయితే అది కోరిక తీరిపోయింది భోగి పళ్ళు. సో ఇప్పుడైతే నెక్స్ట్ నేను.
సో మా ఫ్రెండ్ ఏదోలా అలా చిన్నగా వీడియో తీశారన్నమాట. ప్రణీ అయితే అస్సలన్నీ చాలా డల్ అన్నమాట. తను ఇంట్లో అయితే యాక్టివ్ కానీ బయట కొంచెం డల్గా ఉండిద్ది అన్నమాట. సో తను కూడా నేను అట్లా భోగి పళ్ళు పోసాను, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో తను బర్త్డే రోజు ఇలా భోగి పళ్ళు అవడం నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో పక్కన తేజస్వి తన ఫ్రెండ్ చూడండి ఎలా చూస్తుందో. ఇంకా భోగి పళ్ళు అయిపోయిన వెంటనే కూడా ఇంకా పిల్లలకి హారతి అనేది ఇచ్చామన్నమాట. హారతి ఇచ్చి హారతి పాట పాడమన్నారు, కానీ హారతి పాట ఎవరికి రాదని చెప్పి ఇంకా ఏం చేశారంటే టీవీలో హారతి పాట ఉండిద్ది కదా, సో అది పెట్టి హారతి ఇస్తూ ఉన్నామన్నమాట. సో అలాగా వస్తున్నా నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే కొంచెం పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, టైం పట్టేస్తుంది కదా అని చెప్పి నేను అలా చేశాను. సో ఇంకా ఇలా జరుగుతూ ఉందన్నమాట. కానీ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా నార్మల్గా అయితే 2 డేస్ చేస్తూ ఉండారు. ఈ ఇయర్ ఎగ్జామ్స్ అవడం వల్ల 1 డేనే చేశారన్నమాట. అయినా కానీ చాలా బాగా చేశారు, బాగుంది. ఇదైతే లాస్ట్ పిల్లలకి చేస్తున్నారనమాట. చాలామంది వీడియోలు తీశారు కానీ సరిగా తీయలేదు. ఇంకా వాళ్ళ స్కూల్లో ఏమంటారు పిండి వంటలు ఎగ్జిబిషన్లా పెట్టారన్నమాట. వాళ్ళు అంటున్నారు, అక్క కొనుక్కో అక్క, మా దగ్గర 10 రూపీస్ 5 రూపీస్ అక్క లడ్డు, ఇంకా స్వీట్ ఐటమ్స్ అన్నీ పెట్టారన్నమాట. కానీ నేను స్టార్టింగ్లో తీయలేదు, ఎండ అయ్యేసరికి వెళ్ళడం అక్కడ స్వీట్స్ చాలా వరకు అయిపోయినాయి అనమాట. స్కూల్ పేరెంట్స్ వచ్చి ఉండ్రు కదా, సో వాళ్ళనే అవన్నీ కొనుక్కెళ్ళిపోయారు. సో వాళ్ళు నవ్వుతున్నారు నేను వీడియో తీస్తుంటే, అక్క కొనుక్కోమంటే కొనకుండా వీడియో తీస్తుందని చెప్పి. సో అలా అయితే చాలా అంటే చాలా హ్యాపీగా జరిగిపోయింది ఫ్రెండ్స్. అక్కడ చాలా కొంచెం గోల ఉండడం వల్ల నేను వాయిస్ అనేది పెడుతున్నాను, మీరేం అనుకోవద్దు అక్క అన్ని వీడియోస్కి వాయిస్ వస్తుందని చెప్పి. ఇంకా అలా కొన్ని పిక్స్ అనేవి తీసుకున్నాం అనమాట, అక్కడ బొమ్మల కొలువులో గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పి. సో స్కూల్ ఈవెంట్ ఇలా జరిగిపోయింది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ప్లీజ్ టు సబ్స్క్రైబ్. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు వీడియో నచ్చితే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఇంకా మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి ఇందులో అప్లోడ్ చేస్తుంటాను. So let's bye bye friends.